పల్లవి మెడలో తాళి మార్చడానికి అక్కడ అందరూ కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ వాళ్ళ అమ్మ అయితే కమల్ని చూసి, కమల్ నువ్వు ఈ తాళిని అయితే పల్లవి మెడలో కట్టాలి, అలాగే పల్లవి మెడలో ఉన్న తాళిని అయితే తీసేయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కమల్ అయితే సరేనమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ వాళ్ళ అమ్మ అయితే వాళ్ళ కూతుర్ని పిలిచి, అమ్మ నువ్వు అక్కడ పూసలు ఉంటాయి అవి తీసుకొని రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పాప అయితే సరేనమ్మా అని చెప్పి అక్కడికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పళ్ళెంలో పూసలు లేకపోవటంతో అమ్మ ఇక్కడ పూసలు లేవు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవి మాత్రం నేనే తీసేశాను కదా, నేనే అవి పారేశాను, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీనికి పరిష్కారం ఏదో ఒకటి ఆలోచించాలని చెప్పి అక్కడ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య టెన్షన్ పడిపోవటం చూసి, అత్తయ్య మీరేమీ టెన్షన్ పడని అవసరం లేదు, నాకు ఒక ఐడియా వచ్చింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏంటమ్మా అది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. మనందరం మన తాలిబొట్టులో ఒక్కొక్క పూస తీసి పల్లవికి కానీ ఇస్తే మనకి మంచిది, పల్లవికి మంచిదే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషించి నీ ఐడియా చాలా బాగుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.